హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Anika andhamaina aalochanalu. మీరు చూస్తున్న రెసిపీ కాకరకాయ ఫ్రై నా స్టైల్లో ఎలా ఉంటుందో చూడండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. స్లిట్ చేసి పెట్టుకున్న ఒక 3 పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఒక 2-3 ఆనియన్స్, మీడియం సైజ్ ఆనియన్స్ సన్నగా లైట్గా వేగనివ్వండి మిర్చి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కరివేపాకు కూడా వేసేసుకోండి. నేనంత స్టెప్ బై స్టెప్ అంత ప్రాసెస్డ్గా ఏం చెయ్యను, అయినా కూడా నా రెసిపీస్ బాగుంటాయి. నార్మల్గా కాకరకాయ ఎవరు అంత ఇష్టంగా తినరు, బట్ కాకరకాయ ఇష్టపడే వాళ్ళు తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఇష్టపడని వాళ్ళు కూడా ఒకసారి ఈ విధంగా చేసి చూడండి, డెఫినెట్గా నచ్చుతుంది. ఆనియన్స్ కొంచెం వేగాలి, లైట్గా ట్రాన్స్పరెన్సీ రావాలి. కొంచెం ఒక 4-5 వెల్లుల్లి దంచేసి వేసేసుకోండి ఈ టైంలోనే. ఇప్పుడు కొద్దిగా పసుపు, మిక్స్ చేసేసుకొని వెంటనే కాకరకాయలు కూడా వేసేసుకోండి. కాకరకాయ ముక్కలు పొడుగ్గా కట్ చేసుకోండి, సన్నగా పొడుగ్గా కట్ చేసుకోండి. నేనైతే లోపల గింజలు ఏవి తీసేయను, అలాగే వేసేస్తాను. నాకు అలానే ఇష్టం. ఆ గింజలతో తింటూ ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటాయి కాకరకాయ. లైట్గా సాల్ట్ వేసుకోండి, అంటే సరిపడా వేసుకోండి కర్రీకి.
బాగా కలిపి మగ్గించండి కాసేపు మూత పెట్టి. సో ఇది కొంచెం మగ్గడానికి టైం పడుతుంది కాకరకాయ. కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోండి ఫ్రై కాబట్టి. దట్టు కాకరకాయ కొంచెం ఆయిల్లో ఫ్రై అయితేనే బాగుంటుంది. మూత పెట్టి మగ్గిచ్చేసుకోండి. ఒక 2 minutes 3 minutes తర్వాత ఒకసారి మిక్స్ చేయండి. మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టి కాసేపు మళ్ళీ మగ్గించుకోవాలి. తీసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని అలా 3 మినిట్స్కి 4 మినిట్స్కి ఒకసారి మూత పెట్టి మగ్గించుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అడుగంటకుండా చూసుకుంటూ ఉండాలి. నాకు తెలిసి కాకరకాయ తినే వాళ్ళకన్నా తినని వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. దీని వాల్యూ తెలియట్లేదు తినని వాళ్ళకి. నాకైతే చాలా చాలా ఇష్టం అండి కాకరకాయ. చాలా చాలా రకాలుగా చేసుకొని తింటాను నేను, ఓన్లీ ఫ్రైయే కాకుండా. సో ఇప్పుడు చూడండి ఇంకొంచెం మగ్గింది. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి, గరిటెతో నొక్కి చూసుకుంటూ ఉండాలి ముక్కని మగ్గిందో లేదో అని. సో సాఫ్ట్గా దిగిపోయిందంటే మగ్గిపోయిందని అర్థం. సో అది ఇంకా మగ్గలేదు, సాఫ్ట్ అవ్వాలి ముక్క. సో అలా మధ్య మధ్యలో చూసుకుంటూ కాసేపు మూత పెట్టుకుంటూ మగ్గించుకుంటే బాగా మగ్గుతుంది అనమాట. యాక్చువల్గా అయితే ఆయిల్లో డీప్ ఫ్రై కూడా చేసుకుంటారు కాకరకాయ ఫ్రై, కానీ నాకు ఈ ప్రాసెస్ ఇంకా ఇంకా ఇష్టం దానికంటే. నేను ఎక్కువ ఆయిల్ డీప్ ఫ్రైస్ అవి ఎక్కువ ప్రిఫర్ చేయను అనమాట. సో ఇలానే మ్యాక్సిమం చేసుకోవడానికి చూస్తాను. సో ఇప్పుడు కొంచెం కారం వేసుకోండి సరిపడా. నేనైతే 1 స్పూన్ వేసాను. ఇవి పావు కేజీ కంటే ఎక్కువ ఉంటాయి కాకరకాయలు. నేను ఒక 1 ఫుల్ స్పూన్ వేసేసాను కారం. కొంచెం కారంగా స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, చేదుగా ఉంటుంది కాబట్టి.
అలా మగ్గించుకుంటూ ఉంటుంటే ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుందన్నమాట. సో చూస్తున్నారు కదా, మగ్గిపోయింది కాకరకాయ. సో ఇంకా అయిపోయినట్లే. చూస్తున్నారు కదా ఎంత బాగా ఫ్రై అయిందో.